Hey guys, మామిడి పండ్ల సీజన్ అయిపోయే ముందు ఈ లడ్డును ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఆ సీజన్ వచ్చే వరకు మీరు అంత ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తుంటారు, అంత బాగుంటాయి. సో దీనికోసము ఒక మామిడి పండును ఒక జార్లోకి కోసి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు రవ్వ, గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడి పండు పేస్ట్ కలిపి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి, నెయ్యి బాగా కరిగిన తర్వాత మనము రెస్ట్ ఇచ్చిన రవ్వ మామిడి పండ్ల మిశ్రమం ఉంది కదా, దానిని వేసి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నారంటే ఇది ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసి గోరువెచ్చగా అయ్యే వరకు పెట్టుకోండి. ఆ లోపు ఒక జార్లోకి హాఫ్ కప్ ఆఫ్ షుగరు, రెండు ఇలాచీ ముక్కలను వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని, ఇప్పుడు ఇది గోరువెచ్చగా అయిన రవ్వ మిశ్రమంలోకి మన స్వీట్నెస్ని బట్టి ఈ చక్కెరను యాడ్ చేస్తూ లడ్డూల్లాగా చుట్టుకున్నారంటే మామిడి పండు లడ్డు అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Thank you. Thanks for watching.